Next sari వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో శారీ సూపర్ గా ఉంటుంది. Multi colour sari, pure cloth అండి. శారీ అయితే సూపర్ గా ఉంది. ఫస్ట్ క్వాలిటీ శారీ, మంచి మల్టీ కలర్. ఓకేనా? With mirror work. పళ్ళు వచ్చేసి రన్నింగ్ పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. ఓకేనా? మల్టీ కలర్ టాజిల్స్ వస్తాయి. శారీ చూడండి ఎంత బాగుందో, pure georgette fabric. And blouse part వచ్చేసి ఇలా పింక్ కలర్ లో వస్తుంది విత్ చమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ లో. ఇది హ్యాండ్స్ కి వస్తుంది. బ్లౌజ్ ఓవరాల్ ఇలా చమ్కీ వర్క్ వస్తుంది. ఓకేనా? శారీ ప్రైస్ వచ్చేసి just five fifty free shipping. Pure georgette fabric sari అయితే సూపర్ గా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సేమ్ క్లాత్, సేమ్ డిజైన్ లో, సేమ్ కలర్ లో టూ శారీస్ అవైలబుల్ అండి. Just five fifty free shipping. Two saris available. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ లో లైన్స్ లో శారీ అయితే సూపర్ గా ఉంటుందండి. సూపర్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ క్వాలిటీ. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్, రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి blouse part, white colour blouse కి పింక్ కలర్ థ్రెడ్డింగ్ విత్ చమ్కీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చి కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది. అండ్ బ్లౌజ్ ఓవరాల్ అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి. ఓకేనా? శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో just five fifty free shipping.
ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంది with reasonable price, just five fifty free shipping. Offer price sisters, offer price లో లైవ్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంకా థర్టీ రూపీస్ డిస్కౌంట్ కూడా ఇస్తాను. Five fifty free shipping. Live లో బుక్ చేసేసుకున్న వాళ్ళకి మాత్రమే థర్టీ రూపీస్ డిస్కౌంట్. ఓకేనా? ఇది వచ్చేసి మంచి డార్క్ కలర్ పింక్. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Sari price just five fifty free shipping. Live లో బుక్ చేసుకుంటే five thirty rupees discount. Next వచ్చేసి మంచి పెస గ్రీన్ కలర్ లో ఉందండి శారీ. ఇది కూడా బాగుంది కలర్, బ్యూటిఫుల్ శారీ. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి టాజిల్స్ వస్తాయి పళ్ళుకి. వైట్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్ కి చూడండి మంచి ఫుల్ థ్రెడ్ వచ్చింది. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఉంటుండొచ్చు hand size. Okay, cut work pattern, blouse overall అక్కడక్కడ చమ్కీ వర్క్ వస్తుంది. Just five fifty free shipping. Live లో బుక్ చేసుకుంటే ఇంకా థర్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. లైక్ చేయండి సిస్టర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్ శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, బాగుంటుంది శారీ. త్రీ దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ కూడా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ లెమన్ ఎల్లో, ఇది కూడా చూడండి ఎంత మంచి colour. Lemon yellow with this blouse, super colour అండి, మంచి colour. Just five fifty. Live లో బుక్ చేసుకుంటే ఇంకా థర్టీ రూపీస్ డిస్కౌంట్, మీకు ఫైవ్ ట్వంటీ, ఫైవ్ ట్వంటీ ఇంకా free shipping system, five twenty పడుతుంది. మంచి శారీ.